హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు లేచిరా లేవలేదా? మేమైతే లేచినాము. ఇంకా ఒక సైడ్ అయితే పాలు కాగినాయి చూడండి. ఇంకా టీ అయితే పెట్టుకున్నాం. మీరందరూ అయితే టీ తాగిరా లేదా అనేది అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇగో ఇప్పుడే తాగుతున్నాం టీ అయితే. కనిపించిందా? ఇంకా నేనైతే చాలా కష్టపడి వీడియోస్ అయితే పెడుతున్నా. చాలామంది చూస్తారు కానీ లైక్ అయితే, ఏదైనా మనకి ఏమంటారు అనుభవం తెలియక ఏదైనా పొరపాట్ల చేస్తుంటే జరుగుతుంటాయి కదా. అలా కాకుండా నేనైతే చాలా ఎక్స్పీరియన్స్ తోటి వీడియోస్ ఎడిటింగ్ చేసుకొని చాలా రిస్క్ పడి అయితే నేను అప్లోడ్ చేస్తున్నా. అయినా కూడా మీరు అందరైతే సపోర్ట్ చేస్తున్నారు నన్ను. ఇంకా కొంచెం సపోర్ట్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు పాత ఛానల్ కూడా నాదైతే ఖరాబ్ అయిపోయింది. ప్లీజ్ మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. కొంచెం డిసప్పాయింట్లు ఉన్నా, అస్సలు మైండ్ అయితే పనిచేయట్లేదు. ప్లీజ్ వీడియో చూసే వాళ్ళందరూ అయితే చిన్న లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.